మనస్సును నిగ్రహిస్తున్నాడు. మనస్సు ఎప్పుడైతే అది కావాలి అన్నదో దాన్ని ఆపగ ఆపగలిగితే ఇంకా వాడు ప్రపంచాన్ని జయించిన కంటే ఎక్కువ, త్రిలోకాలను జయించిన కంటే కూడా ఎక్కువ. ఎందుకు ప్రహ్లాదుడు అదే కదా చెప్పింది, లోకములన్నీ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకమున్ చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధుసేయు నీ భీకర శత్రులారుల జయించిన ప్రాణికోటిలోన నీకు విరోధి లేడొకడు. అంటే హిరణ్యకశిపుడికి చెప్తున్నాడు ప్రహ్లాదుడు ఏమని, లోకాలన్నీ గడియలోన జయించాడట. మనం ఇంకోటి కూడా గడియ అన్న పదాన్ని లోకంలో ఘడియ అంటుంటారు, అది తప్పు, గడియ అనాలి. అది అందుకే అలవాట్లో పొరపాటుగా వీడు కూడా అన్నీ సవరించుకున్నాడు. ఇప్పుడు గడియలోన లోకాలన్నింటినీ జయించావు నాన్న నువ్వు, కానీ నీ భీకర శత్రువులు ఆరు ఆరుగురు శత్రువులు నీ లోపలే ఉన్నారు, నిన్ను బంధిస్తున్నారు. నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువులు ఆరుగురు. నీ లోపలుండి నిన్ను బంధించేది ఎవరు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు. ఈ ఆరుగురిని నువ్వు జయించలేదు. ఆ ఆరుగురు ఆరు జయించిపోతే ఈ ప్రాణికోటిలోన నీకు విరోధి లేడొకడు. ఇంక ఈ ప్రాణికోటిలో నిన్ను నిన్ను ఎదిరించేవాడే లేడట. లోకంలో దేన్ని జయించినా జయించకపోతే పోయినా సరే, ఏది సాధించినా సాధించకపోయినా సరే, తనను తాను నియమించుకోవటం సాధించిన వాడు, ఇక్కడ వాడిని ఏమంటున్నారు, శూరాత్ శూరతమః, శూరుడు కంటే శూరుడు, మహాశూరుడు అని అంటున్నారు శంకరాచార్యుల వారు.